మీరేంటమ్మా వెళ్ళరా?
వెళ్తాం సార్, బట్ మీతో ఇంకొంచెం టైం స్పెండ్ చేయాలనుంది.
For what?
Sir, today is our last day class in psychiatric course. ఇన్ని రోజులు మీరు మాకు ఎన్నో విషయాలు చెప్పారు, మనుషుల్ని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా నేర్పించారు. కానీ మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసిన ఒక కేసు గురించి మాకు చెప్పండి సార్, మా ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది. We request you sir.
Please sir. Please sir.
Please sir.
ఒక కేసు నన్నే ఆశ్చర్యానికి గురి చేసింది. బట్ దాన్ని హ్యాండిల్ చేసింది మా బాబాయ్.
ఏంటి సార్ అది?
అది చెప్పాలంటే మీకు ముందు ఆ కథ తెలియాలి. ఈ అంతులేని విశ్వంలో అనంతమైనది ఏదైనా ఉంది అంటే అది ప్రేమ మాత్రమే. అలాంటి ప్రేమని గుండెల నిండా నింపుకున్న ఓ వ్యక్తి తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతని పేరు shivan.